అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. వీడియో చూసే ముందు లైక్ చేసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జూలై 17వ తారీఖు 2024 బుధవారం రోజున మనకు తొలి ఏకాదశి రానుంది. ఈ తొలి ఏకాదశిని శయని ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఇది భారతీయులు ఎంతో గొప్పగా ఘనంగా జరుపుకునే పండుగల్లో ఒకటి. తొలి ఏకాదశి అంటే భారతదేశంలో తెలియని వారు లేకపోవచ్చు. సహజంగా మనకు ఏడాదిలో 24 ఏకాదశులు ఉంటాయి. అధిక మాసం వచ్చినప్పుడు 26 ఏకాదశులు వస్తూ ఉంటాయి. కానీ వాటన్నిటిలోకెల్లా ఈ తొలి ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. సాధారణంగా ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కానీ ఈ ఏకాదశి మాత్రం అత్యంత ఉన్నతమైన ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు. ఇక 4 నెలల పాటు గాఢమైన యోగ నిద్రలో ఉంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోనికి వెళ్ళి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రల నుండి మేల్కొంటారు అని మనకు పండితులు అలాగే శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అయితే విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళ్లే ముందు భక్తులకి తమ యొక్క ఆశీస్సులను అందించి వెళతారు. అందుకే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం పాటించి విష్ణుమూర్తిని పూజించి పసుపు రంగు పూలతో స్వామివారిని అలంకరించాలి. ఆ తర్వాత స్వామివారి నామస్మరణం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే అత్యంత శక్తివంతమైన ఈ తొలి ఏకాదశి లేదా శయని ఏకాదశి రోజున ఎవరైతే బియ్యం డబ్బులో ఇది ఒకటి వేస్తారో అలాంటి వారు తరతరాలకు తరగని సంపదను సంపాదిస్తూనే ఉంటారు. అంతేకాదు 7 తరాలకు సరిపడ ధనాన్ని పొందుతారని శాస్త్రం కూడా చెప్తుంది. అయితే ఈ తొలి ఏకాదశి రోజున ఎలాంటి నియమ నిష్ఠలు పాటించి బియ్యం డబ్బులో ఏం వేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తొలి ఏకాదశి రోజున ముఖ్యంగా ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తారో లేదా విష్ణుమూర్తి యొక్క నామస్మరణాలు చేస్తారో అలాంటి వారికి జన్మ జన్మల దరిద్రం తొలగిపోయి రాజయోగం పడుతుంది. జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు తొలగిపోయి సుఖశాంతులు భోగభాగ్యాలను అనుభవిస్తారు. అంతేకాదు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. తమ యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. సంతాన సౌభాగ్యానికి కూడా అర్హులు అవుతారు. సంతానం లేక బాధపడేవారు, ఆర్థిక ఇబ్బందులతో అధికంగా కష్టాలు పడుతున్నవారు, తమ యొక్క దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు లేవు, అన్యోన్యత లేదు అని బాధపడుతున్న వారు కూడా తొలి ఏకాదశి రోజున చేసే ఈ పూజ వల్ల అలాగే మేము చెప్పే పరిహారం వల్ల మీకున్న అన్ని సమస్యల నుండి బయటకు వచ్చి ఆర్థికంగా ఎలాంటి కష్టాలు లేకుండా సులభంగా డబ్బు సంపాదించే ఎన్నో రకాల మార్గాలను ఆ భగవంతుడు మనకి ఖచ్చితంగా దారి చూపిస్తారు.
అంటే ఖచ్చితంగా మనకి అదృష్టం కలిగిస్తారు. అంతేకాదు, మన యొక్క సంతోషానికి ఏ దుష్టశక్తి అడ్డు రాకుండా స్వామివారు అనుగ్రహంతో ఆ దుష్టశక్తులు ప్రభావం తగ్గిపోయి దైవానుగ్రహం అనేది పెరుగుతుంది. tholi ekadashi అనేది భారతీయులు అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున సూర్యుడు ఉదయించక ముందరే నిద్రలేవాలి. ఈ తొలి ఏకాదశి పేద ధనిక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ తమ స్తోమతను బట్టి చేసుకుంటూ ఉంటారు. ఇక తొలి ఏకాదశి రోజు చెప్పుకోదగిన విషయం ఏమిటంటే పేలాల పిండి. ఈ యొక్క పేలాల పిండిని మర్చిపోకుండా ఆ విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించాలి. ప్రతి ఒక్క వైష్ణవ ఆలయంలో కూడా ఈ పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి భక్తులకి కూడా పంచి పెడుతూ ఉంటారు. ఈ పేలాల పిండి మనకు మారుతున్న కాలానికి అనుకూలంగా మన బాడీ కూడా మారడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆషాఢ మాసంలో అధిక వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. అలాగే అనుకోని చెడు క్రిములు కూడా ఎక్కువైపోతాయి. మన ఆరోగ్యం ఆ చెడు బ్యాక్టీరియాను తట్టుకునే అంత శక్తిని కలిగి ఉండాలి. అంటే మన శరీరం లోపల రోగనిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉండాలి. అంటే మన బాడీ యాక్టివ్గా ఉండి ఎలాంటి రోగాల బారిన పడకుండా కాపాడడానికి తగిన శక్తి కావాలి. తొలి ఏకాదశి రోజు ఈ పేలాల పిండికి అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ పేలాల పిండిలో కాలానికి అనుకూలంగా మార్చి అలానే చెడు క్రిములపైన బ్యాక్టీరియా పైన పోరాడుతుంది. తద్వారా మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి మన శరీరాన్ని దృఢంగా బలంగా ఉంచుతుంది. ఎలాంటి రోగాల పాలు అవ్వకుండా మనల్ని కాపాడుతుంది. అందుకే ఈ తొలి ఏకాదశి రోజున మనకు పేలాల పిండి ప్రసాదంగా పెట్టడం అలవాటుగా మారింది. గుడిలోనే కాదు, మన ఇంట్లో పూజ గదిలో కూడా విష్ణుమూర్తికి పేలాల పిండిని నైవేద్యంగా తప్పనిసరిగా పెట్టాలి. ఇది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఉపయోగపడుతుంది. ఇలా ఈ పేలాల పిండిని నైవేద్యంగా పెట్టాక మనం కొద్దిగా ఆ ప్రసాదాన్ని ఇరుగు పొరుగు వారికి కూడా పంచిపెట్టి ఇంట్లో ఉండేవారు కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల వారికి దైవానుగ్రహంతో పాటు మనకు రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే తొలి ఏకాదశి రోజున ఉపవాసం పాటించిన వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. అంతేకాదు, తొలి ఏకాదశి రోజున ఎవరైనా సరే పసుపు రంగు పూలతో స్వామివారిని అలంకరించాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. స్వామివారికి పసుపు రంగు అన్న, పసుపు రంగు వస్త్రాలు అన్న, పసుపు రంగు అన్న చాలా ఇష్టం. కాబట్టి స్వామివారిని పసుపు రంగు వస్త్రాలతో అలంకరించిన, మనం కూడా పసుపు రంగు దుస్తులను ధరించిన, పసుపు రంగు వస్త్రాలను దానం చేసిన, పసుపు రంగు అక్షంతలతో అర్చించిన, పసుపు రంగు పూలను స్వామివారికి అలంకరించిన జన్మజన్మల దరిద్రం, జాతకంలో ఉన్న అన్ని రకాల దోషాలు తొలగిపోయి గ్రహాలు అన్నీ కూడా అనుకూలించి జీవితం నుండి అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి.
అంతేకాదు, ఈ తొలి ఏకాదశి రోజున ఎవరైనా సరే 15 రోజులకు ఒకసారి ఉపవాసం ఉండాలి అనుకునేవారు తొలి ఏకాదశి రోజు నుంచి ప్రారంభించి 15 రోజులకు ఒకసారి ఉపవాసం పాటిస్తే కనుక, అంటే విష్ణుమూర్తి యోగ నిద్రలో బయటకి వచ్చేంత వరకు, అంటే 4 నెలల పాటు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున కూడా నియనిష్టములతో ఉపవాసం ఉండి ఆ తర్వాత రోజు నుండి ఉపవాసం దీక్షను విరమించవచ్చు. ఇలా ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి జీవితంలో అన్ని రకాల కష్టాలు తొలగిపోవడమే కాదు, ఆరోగ్యపరమైన సమస్యలు కూడా రావు. సాధారణంగా మనం అనుకుంటాము ఈ ఉపవాస దీక్ష అనేది దైవభక్తి కోసమే అని. సహజంగా దైవభక్తి కోసం కొంచెం కావచ్చు, కానీ మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకోవడానికి కూడా ఈ ఉపవాస దీక్ష ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉపవాసం అనేది మన శరీర ఆరోగ్యం కోసమే ఎక్కువగా ఉపయోగపడుతుంది. కనీసం 15 రోజులకు ఒకసారి అయినా లేదా వారానికి ఒకసారి అయినా కఠిన ఉపవాస దీక్షను పాటిస్తే క్యాన్సర్ వంటి చెడు రోగాల బారి నుండి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుందని ఆయుర్వేద నిపుణులు కూడా చెబుతున్నారు. ఇక ఈ ఏకాదశి రోజున ముఖ్యంగా ఎవరైతే ఉపవాసాన్ని నియమ నిష్టలతో పాటిస్తారో, అంటే ఏకాదశి రోజున ఎవరు కూడా ఉల్లి వెల్లుల్లి వంటివి తినకూడదు. ఆహార పదార్థాలలో అన్నాన్ని కూడా ముట్టుకోకూడదు. కేవలం పాలు పండ్లతో మాత్రమే ఏకాదశిని ఉపవాసాన్ని పూర్తి చేసుకోవాలి. ఆ రోజు అంతా కూడా వీలైనంత వరకు మౌనవ్రతాన్ని పాటించడం చాలా ముఖ్యం. ఎవరిని తిట్టకూడదు, నిందించకూడదు, గట్టిగా పెద్ద పెద్దగా అరుపులతో ఇల్లంతా కేకలతో ఉండకూడదు. ఇంట్లో ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటే అంత ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజున శంఖం శబ్దం చేసిన, పసుపు రంగు దుస్తులను ధరించిన, ఇంటికి మామిడాకు తోరణాలు కట్టిన, రవి ఆకుపైన దీపాన్ని వెలిగించిన, పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతిని సమర్పించిన, పేలాల పిండిని నైవేద్యంగా పెట్టిన, స్నానం చేసే నీటిలో తులసి దళాలను వేసుకొని స్నానం చేసిన, తులసి దళాల మాలను విష్ణుమూర్తికి సమర్పించిన జన్మ జన్మల దరిద్రాలు, కోటి జన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మలకు సరిపడ పుణ్యం మూట కట్టుకున్న వారు అవుతారు. అంతేకాదు, కోట్లు సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఎంతో శక్తివంతమైన ఈ తొలి ఏకాదశి రోజున అన్ని రకాల దోషాలు, దరిద్రం నుండి బయటపడి మన యొక్క అదృష్టాన్ని ఖచ్చితంగా మూట కట్టుకున్న వాళ్ళం అవుతాము. అలాగే మన జాతకంలో రాజయోగం ఏర్పడుతుంది. తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ పనులను చెయ్యాలి. అలాగే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పు వేసి ఇల్లు మొత్తం తుడవాలి. అలాగే స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపును వేసి తలస్నానం చేయాలి. ఇంటి బయట శుభ్రం చేసి అందమైన ముగ్గులను పెట్టి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మం ముగ్గును పెట్టాలి.
ఆ ముగ్గులలో ఇరువైపులా కూడా సాయంకాలం పూట దీపాన్ని వెలిగించి గుమ్మం దగ్గర ఉన్న గడపకి పసుపును రాసి బియ్యం పిండితో ముగ్గు వేసి కుంకుమ బొట్టు పెట్టి పైన చెప్పిన విధంగా పేలాల పిండి విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించాలి. మేము చెప్పిన విధంగా ఈ నియమాలను పాటించినట్లయితే జన్మ జన్మల దరిద్రాలు, పాపాలు, దోషాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులను వేసుకొని ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ స్నానం ఆచరించి అనంతరం ఉతికిన అంటే శుభ్రమైన శుభప్రదమైన పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఇలా చేయడం వల్ల మీ యొక్క జాతకంలో రాజయోగం పట్టి గ్రహాలన్నీ అనుకూలించి గ్రహ దోషాలు, శని దోషాలు అన్నీ కూడా తొలగిపోయి జీవితం అంతా కూడా ఆనందంగా మారిపోతుంది. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మేము చెప్పబోయే బియ్యం డబ్బలో ఇది వేయటం వల్ల ధన ధాన్యానికి ఎప్పుడు కూడా లోటు రాదు. బియ్యం అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. ఎందుకంటే మనం ఇంట్లో ఎంత బంగారం వెండి ఉన్నా మనకు కావాల్సింది గుప్పెడు బియ్యంతో వండిన అన్నం మాత్రమే. ఎన్ని రకాల పదార్థాలు ఉన్నా గుప్పెడు బియ్యంతో వండిన అన్నం తినకపోతే అది తృప్తికరమైన భోజనం కాదు. తృప్తికరమైనటువంటి అంటే మనశ్శాంతి కరువైనటువంటి జీవితం రాదు. కాబట్టి ఎంత బంగారం ఉన్నా ఆ బంగారాన్ని మనం తినలేము. బియ్యంతో వండిన ఆహారాన్ని మాత్రమే తినగలుగుతాము. అలా అన్నం అనేది మన జీవితంలో అత్యంత ముఖ్య పాత్రను పోషిస్తుంది. అంతేకాదు, మన హిందూ ధర్మాల ప్రకారం అన్నదానానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని ఊరికే సృష్టించలేదు. పెద్దలు అంటుంటారు, ఆకలి బాధ అనేది అనుభవించే వారికే తెలుస్తుంది అని. ఆకలి బాధతో ఉన్నవారికి ఆకలి బాధను తీరిస్తే అంటే వారికి అన్నాన్ని మనం దానం చేసినా లేదా అన్నాన్ని పెట్టినా అంతకు మించిన పుణ్యం రాదు. బంగారం వెండి దానం చేసినా ఆ పుణ్యం రాకపోవచ్చు. అందుకే అన్నదానానికి ఉన్న ప్రత్యేక స్థానం మరి ఏ దానానికి లేదు అని చెప్పుకోవచ్చు. ఆకలితో ఉన్నవారికి కనీసం ఈ ఏకాదశి రోజున కడుపు నిండా వారికి అన్నాన్ని పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా పెడితే కోటి జన్మల పుణ్యమే కాదు, కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున గుప్పెడు బియ్యాన్ని కానీ లేదా 1 కిలో బియ్యాన్ని కానీ ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. అలాగే మనం నెలకు సరిపడా సామాన్లు తెచ్చినప్పుడు అందులో ఒక రైస్ బ్యాగును అంటే బియ్యం సంచిని కూడా తెస్తూ ఉంటాం కదా, అలా తెచ్చిన వెంటనే ఆ రోజు నుంచి మొదలుకొని మీరు ఆ బియ్యం పూర్తయ్యే వరకు ఒక గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టండి. నెల పూర్తయ్యే వరకు ఆ బియ్యం అనేది 1 కేజీ లేదా 2 కేజీల వరకు తయారవుతుంది. అలా కేజీ వరకు అయిన ఆ బియ్యాన్ని మనం ఎవరికైనా దానంగా ఇచ్చినా మనం ప్రతినిత్యము తినడంతో పాటు నెల మొత్తం కూడా ఒక పేదవారికి అన్నం దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ పుణ్యం ఏ దానం చేసినా రాదు.
కాబట్టి ఈ విధంగా మీరు ప్రతినిత్యం కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని నెల రోజుల పాటు పక్కన పెట్టి ఆ బియ్యాన్ని పేదవారికి దానంగా ఇస్తే ఆ పుణ్య ఫలితం వేల కట్టలేనిది. అద్భుతమైన రాజయోగం మీకే కాదు, మీ కుటుంబం మొత్తం, మీ పిల్ల పాపలకి అందరికీ కూడా ఆ పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, బియ్యం అనేది పరబ్రహ్మ స్వరూపం అంటారు మన పెద్దలు. బియ్యం అన్నపూర్ణదేవికి చాలా ఇష్టం. బియ్యంలో అన్నపూర్ణదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే బియ్యాన్ని కొనగలుగుతాము. బియ్యాన్ని కొన్న తర్వాత అన్నపూర్ణదేవి కటాక్షం కలుగుతుంది. అయితే మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందాలి. విష్ణుమూర్తి అనుగ్రహం పొందితే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉంది అంటే మనకు అన్నపూర్ణదేవి కటాక్షం చాలా సులభంగా వస్తుంది. అంటే ఈ తొలి ఏకాదశి రోజున బియ్యం డబ్బులో ఈ ముగ్గురి దేవతల యొక్క అనుగ్రహాన్ని సులువుగా మనం పొందవచ్చు. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున రవి చెట్టును తాకి పాలు నీరును సమర్పించాలి. తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించి 3 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలాగే 7 జన్మల పాపాలు తొలగిపోయి ఇంట్లోని ఒంట్లోని దరిద్రాలు, దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు, సంపాదించకుండా ఆపే దుష్టశక్తులు, ఏ పనిలో అయినా విజయం కలగకుండా ఆపే చెడు శక్తుల యొక్క ఘోర ప్రభావం కూడా తొలగిపోయి దైవానుగ్రహంతో అన్ని పనుల్లో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. అయితే బియ్యం డబ్బులో ఇది వేస్తే కనుక తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అదేమిటంటే మనం ఎప్పుడైనా సరే మొత్తం బియ్యం అయిపోయక ముందే మనం బియ్యాన్ని తెచ్చి పెట్టుకోవాలి. అలా బియ్యం అనేది పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. అలాగే బియ్యం డబ్బులో ఏది వేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బియ్యం డబ్బులు వేయడానికి ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. అది పసుపు రంగులో ఉండాలి. పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. అసలు పసుపు రంగు అనేది చాలా శుభ్రమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది కూడా. పసుపు రంగు ఎక్కడ ఉంటే అక్కడ అంత నెగిటివ్ ఎనర్జీ ఉండదు. కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రంలో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయాలి. అందులోనే ఒక రవి ఆకును వేయాలి. ఒక ఇత్తడి లేదా రాగి లేదా వెండి కాయిన్స్ని వేయాలి. అవి లేకపోతే ఒక రూపాయి నాణెన్ని అయినా వేయవచ్చు. అందులోనే ఒక వక్క, 3 యాలకులను కూడా వేయాలి. అలా వేసిన తర్వాత చివరగా పసుపు కుంకుమలు వేసి మూటలాగా కట్టాలి. ఈ పచ్చకర్పూరం రవి ఆకు అనేది దైవాంగికం అయినటువంటిది. పసుపు కుంకుమలు మంచికి చిహ్నాలు కాబట్టి ఇవన్నీ కూడా శుభప్రదమైనటువంటివి. అందులో వేసిన రూపాయి నాణెం కూడా దైవాంగికమైనటువంటిది. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది, ధనాన్ని ఆకర్షించే గుణం కలిగినటువంటిది.
ఎన్ని కోట్లు ఉన్నా అన్ని కోట్లలో నుండైనా ఒక రూపాయి లేకపోతే కోటి రూపాయలకి విలువ ఉండదు. కోటి అని కాకుండా రూపాయి తక్కువ కోటి అని అంటారు. కాబట్టి రూపాయి అనేది చాలా ప్రత్యేకమైన స్థానాన్ని పొంది ఉంటుంది. ఎంత పెద్ద బిల్డింగు కట్టినా ఎక్కాల్సింది మొదటి మెక్కు నుండే ప్రారంభమవుతాయి. అంటే మొదటి స్థానంలో నుండి మనం పైకి వెళుతూ ఉంటాము. అలానే రూపాయి స్థానం కూడా అంతే ఉంటుంది. ఎంత డబ్బు ఉన్నా సరే రూపాయి నుండే ప్రారంభం అవ్వాలి. కాబట్టి రూపాయి యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఏమాత్రం మారదు. అలాగే ఆ రూపాయి నాణ్యాన్ని పసుపు రంగు వస్త్రంలో వేసి రవి ఆకును కూడా వెయ్యాలి. రవి ఆకు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రవి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజున ప్రత్యేకించి మనం రవి చెట్టుని పూజించాలి. తర్వాత వాటన్నిటిని ఒక మూటలాగా కట్టి ఆ మూటను బియ్యం డబ్బులో కొన్ని బియ్యాన్ని అటు ఇటు అని ఒక చిన్న గొయ్యిలాగా చేసి ఆ గొయ్యిలో ఆ మూటను పెట్టేసి తర్వాత పైనుండి మళ్ళీ బియ్యాన్ని కప్పివేసి యథావిధిగా మీరు ప్రతినిత్యము ఆ బియ్యాన్ని ఆహారం కోసం వాడుకోవచ్చు. ఆ బియ్యంలో ఇలా చేసి మేము చెప్పినట్టుగా ఒక గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టి ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వాలి. నెల పూర్తయిగానే అంటే బియ్యం అయిపోయే సమయంలో ఆ మూటని తీసి ఏదైనా దేవాలయ ప్రాంగణంలో ఉండే చెట్లకు ముడుపులాగా కట్టేసి ఇంటికి వచ్చేయండి. ఆ తర్వాత ముందు మీరు బియ్యాన్ని తెచ్చి మళ్ళీ అందులో నిండుగా పోయాలి. ఇలా చేస్తే కనుక ఎప్పటికీ మీకు ధాన్యానికి లోటు అనేది రానే రాదు. అలాగే ఐశ్వర్యం, అదృష్టం మీ సొంతం అవుతుంది. మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ తొలి ఏకాదశి రోజున ఈ చిన్న పరిహారం చేసి బియ్యం డబ్బులో వేయండి. ఖచ్చితంగా మీ జీవితం నుంచి దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.